తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ అని, ఆ పార్టీ ప్రభంజనాన్ని ఆపడం ఎవరితరం కూడా కాదని తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని బీచ్ రోడ్లో ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ శనివారం ఉదయం పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రామ్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదిలో పార్టీని పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారన్నారు. అంటే దాదాపు తొమ్మిదేళ్ల పాటు తరువాత అధికారం వచ్చిందన్నారు. కానీ నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి ప్రపంచ రికార్డు సాధించారన్నారు. తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన అన్న నందమూరి తారక రామారావు ప్రేరణతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మూల స్తంభాలుగా నిలిచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి సాగనంపి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడును చేసి తెలుగువారి పౌరుషం చాటి చెప్పారు. టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి బోడేపూడి దొరబాబు, మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి ఎం శ్యామ్ ప్రసాద్, టీడీపీ పద్నాలుగవ వార్డు అధ్యక్షుడు పివి వసంతరావు, లాడి కిషోర్ కుమార్, బి ధన్వి, సత్యబాబు, దువ్వి పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తొమ్మిదేళ్ళు పట్టింది అధికారం రావడం కోసం. సో చరిత్ర అంటే టీడీపీ పార్టీ. ఈవేళ తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క పౌరుషానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ ఈ పార్టీకి అన్న పెట్టిన పార్టీకి చావు లేదు. తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ప్రపంచంలోనే దేశంలోనే వేళ చంద్రబాబు నాయుడు గుర్తింపు తీసుకొచ్చారు. అందువల్ల చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకా ముందు ముందుకెళ్ళి ఆంధ్ర రాష్ట్ర చరిత్రని ప్రపంచంలో నిలబెట్టే సత్తా ఓ చంద్రబాబు ఉంది. అంతేకాదు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గర్వపడుతున్నారు తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు. అంత తెలుగు దేశానికి ఎటువంటి డోకా లేదు. అందులో ఏ పార్టీలైనా తెలుగుదేశం పార్టీ ముందు బలాదూరు మనం చేస్తాం. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్,
రాజ్యం చేసి ఇచ్చారు. ఈవేళ ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం పార్టీ కూడా గర్వపడుతున్నారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ చరిత్రని ప్రపంచ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకా ముందు ముందు దూసుకెళ్ళిపోతుంది. ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త కారు రేసు ఎగరేసుకొని మేము తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునే దమ్ము ధైర్యం ఉంది. ఇవాళ ఏ పార్టీలో కూడా అది లేదు. అందువల్ల మేము ఒకటే కోరుతున్నాం, రానున్న రోజుల్లో చంద్రబాబు గారి నాయకత్వం ఇంకా ఆంధ్రప్రదేశ్ ముందుకు దూసుకోవడం ఖాయం. రాష్ట్రం నుండి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రం చేసే సత్తా చంద్రబాబు మనం చేస్తారు. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జోహార్.
వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన అసెంబ్లీ దగ్గర ఉన్నటువంటి శాసనసభ్యుల నివాసాల దగ్గర ప్రారంభమైంది. ఆ రోజు నేను ఒక విద్యార్థిగా పాల్గొన్నప్పుడు ఎన్టీ రామారావు గారు చేసినటువంటి ఒకే ఒకటి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరూ కూడా నీతి నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా వెళ్ళాలి, మనం మళ్ళీ ప్రజల కోసం పనిచేయాలి, పౌరుల హక్కుల కోసం పనిచేయాలని చాలా స్పష్టంగా తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా ఈరోజు విశాఖపట్నంలో బివి రాము గారు తెలుగు శక్తి మీట్ చేస్తున్న దీన్ని మేము చాలా అభినందిస్తూ, ఇక్కడ వచ్చిన మిగతా వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు అన్నగారు సినీ నటుడిగా ఆయన జీవితం ప్రారంభించి మరి ప్రజల్లో, తెలుగు ప్రజల్లో భగవంతుడి స్థాయికి వెళ్ళాడు. అయితే ప్రజలకి ఏదో చేయాలి, వారు నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు, నన్ను ఇంత గౌరవిస్తున్నారు, ఈ దేశ ఈ రాష్ట్రంలో తెలుగు వారికి ఒక గుర్తింపు అంటూ లేకుండా మద్రాసు అనే మద్రాసీలనే పిలువబడే ఆ రోజుల్లో ఆయన చాలా ఫీల్ అయ్యి తెలుగు వారికి నేను న్యాయం చేయాలి, ఎలా చేయాలని ఆలోచించినప్పుడు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి నేను ఉన్నాను, మీకు తెలుగు వారికి అండగా ఉంటానని చెప్పి నాడు ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తొమ్మిది నెలల్లో కోల్లోసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత ఒక్క ఎన్టీఆర్ దక్కుతుంది. అలాంటి మహానుభావుడు మరి నాయకత్వంలో మేము మరి నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం కార్యకర్తగా మరి గర్వంగా పార్టీకి సేవ చేస్తున్నాను. ఆ అదృష్టం మాకు దక్కినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రజలకు సేవ చేసే భాగ్యం ఒక తెలుగుదేశం కార్యకర్తకు ఉంది. అధికారం ఉన్నా లేకపోయినా తెలుగుదేశం కార్యకర్త నేను దమ్మున్నవాడని చెప్పుకునే మరి అవకాశం ఇచ్చిన నందమూరి తారక రామారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం పెద్దలు మరి బివి రామ్ గారు తెలుగుదేశ తెలుగు శక్తి అధ్యక్షతన ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నలభై మూడు సంవత్సరాల క్రితం అన్నగారు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ రోజు కూడా ప్రజల్లో బలు బడుగు బలహీన వర్గాల పార్టీగా బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి మరి మరి మైనార్టీలకి అందరికి కూడా అండదండలుగా ఉండే పార్టీ ఏదన్నా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అని మనం చెప్పుకోవాలి. ఎందువల్లంటే సంక్షేమము అనే పదాన్ని అన్నగారు తీసుకొచ్చారు. దాన్ని మరి తర్వాత వచ్చిన తరాలు కంటిన్యూ చేసుకుంటా ఈ రోజు వరకు కూడా ఫలాలు అందుతున్నాయి అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలందరికీ కూడా మరి అన్నగారు పెట్టిన ఈ కార్యక్రమాలు పుణ్యమే అని నేను భావిస్తూ నలభై మూడు సంవత్సరాలుగా ఈ తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తూ కార్యకర్తలుగా మేము ఉన్నందుకు ఎంతో గర్వకారణంగా ఉందని నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరి మీరందరూ కూడా మీడియా సోదరులందరికీ కూడా కవర్ చేస్తున్నట్టు కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ నమస్తే.